హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కాకరకాయలతో కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి అందులో ఒక గుప్పెడు పచ్చెనగపప్పు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటిని వేరే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో టూ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు వేసి, కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందామండి. లైట్గా కాదండి, డీప్ ఫ్రై లాగా కరివేపాకు చక్కగా కరకరలాడేటట్టుగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి మీరు తీసుకునే కాకరకాయల్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను తీసుకున్న కాకరకాయలకి ఒక కప్పు నిండుగా ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ మార్చేటట్టు కాకుండా నల్లగా అయిపోతే కారపొడి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయకుండా మామూలు మీడియం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. అవి కూడా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కాకరకాయ ముక్కల్ని వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే పచ్చిదనం ఉంటే కాకరకాయలు కారపొడి అనేది పాడైపోతుంది, నిల్వ అనేది ఉండదు. కాబట్టి కాకరకాయలు చక్కగా వేగాలండి. అలా అని మరీ ఎక్కువ వేగిపోకూడదు, మళ్ళీ చేదు వచ్చేసిద్ది. అసలు చేదు అనేదే లేకుండా మనం ఈరోజు కాకరకాయ పొడి అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కల్ని కూడా తీసి పక్కన పెట్టి చల్లార్చుకుందామండి. చల్లారిన వాటిని మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఆరు వెల్లుల్లి రెబ్బ, చింతపండు, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులు కూడా వేసి ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి చక్కగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే మనం కాకరకాయ ముక్కలు వేపుకున్నాం కదండి, అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. మరీ మెత్తగా పొడిలాగా చేసేయకండి, కొంచెం బరగ్గా ఉంచుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసి మనం మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు వేరే ఒక గిన్నెలోకి వేసుకొని అందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసి కలుపుకోండి. ఒకవేళ మీరు వేసుకున్న సాల్ట్ అనేది సరిపోకపోతే కొంచెం సాల్ట్ అనేది వేసి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ హెల్తీకి ఎంతో మంచిదైన కారపొడి రెడీ అండి. వేడి వేడి అన్నంలో కొంచెం కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఒక ప్లేట్ భోజనం అయినా హ్యాపీగా తినేయొచ్చండి. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడతారు, అసలు చేదు అనేదే ఉండదండి. Thank you for watching. Please like and subscribe.